హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆస్తి పన్నుపై ఐదు శాతం పెంపు, ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఆస్తి పన్నుపై ఐదు శాతం పెంచేందుకు ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. గ్రామ పంచాయతీలు, పురపాలక సంఘాలు, నగరపాలక సంస్థల పరిధిలో అదనపు బాదుడుకు వైకాపా సర్కారు రంగం సిద్ధం చేసింది. ఇందులో భాగంగా ఆస్తి పన్నును మరో ఐదు శాతం పెంచేందుకు ప్రభుత్వం పచ్చ జెండా ఊపింది. ఇళ్ల నుంచి చెత్తను సేకరించి గ్రీన్ అంబాసిడర్లకు గౌరవ వేతనం చెల్లించేందుకు ఆస్తి పన్నులో ఐదు శాతం వినియోగ రుసుముగా చెల్లించాలని, ఈ మొత్తాన్ని ఆస్తి పన్నుతో కలిపి వసూలు చేయాలని నాలుగో ఆర్థిక సంఘం చేసిన సిఫార్సులకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇకపోతే పట్టణ స్థానిక సంస్థల్లో రెండేళ్లకొకసారి ఆస్తి పన్ను రేట్లను కనీసం రెండు పాయింట్ ఐదు శాతం పెంచడానికి అనుమతించాలని ఆర్థిక సంఘం సూచించగా ప్రతిపాదనలను సమర్పించాలని సీడీఎంఎం పురపాలక సంఘ కమిషనర్ను ప్రభుత్వం కోరింది. రాష్ట్రంలో ప్రజల్ని ఇప్పటికే ఆస్తి పన్ను, చెత్త పన్ను పేరుతో ప్రభుత్వం పెద్ద ఎత్తున బాధేస్తుంది. రాష్ట్ర ఆర్థిక సంఘం సిఫార్సులను ఆమోదించడం ద్వారా ఆ పేరుతో మరింత పిండుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ప్రొఫెసర్ గుమ్మడి నాచరయ్య అధ్యక్షతన ఏర్పాటైన నాలుగో రాష్ట్ర ఆర్థిక సంఘం రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పైవ తేదీన తొంభై ఒకటవ సిఫార్సులతో తుది నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందించింది. ఇకపోతే ఇందులో గ్రామీణ స్థానిక సంస్థలకు సంబంధించి నలభై, పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించి యాభై ఒక్క సిఫార్సులు చేసింది. దీనిపై జనవరి ముప్పై ఒకటిన జరిగిన మంత్రి మండలి సమావేశంలో చర్చించారు. కొన్ని ప్రతిపాదనలను ఆమోదించి మరికొన్నింటిని పక్కన పెట్టింది. చర్యల నివేదికను గురువారం శాసనసభలో ప్రభుత్వం ప్రవేశపెట్టింది.